హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ajaysri. మీరు మిరాయి మూవీ చూసుంటే అందులో రెండు పక్షుల పేర్లు వినే ఉంటారు. ఒకటి జటాయువు, ఇంకోటి సంపాతి. అసలు ఈ రెండు పక్షులు ఏంటి, అసలు ఈ పక్షులు ఎప్పటి నుంచి ఉన్నాయి అన్న దాని గురించి ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పూర్వం ద్వాపర త్రేతాయుగాలలో ఈ పక్షులు నివసించేవని, అవి చూడటానికి కొండంత భారీ ఆకారంతో ఉండేవని, మహోన్నతమైన తేజస్సుతో వెలుగుతూ ఉండేవని, అవి చూడడానికి ఒళ్ళు గగురు పుడిచే అంత భయంకరమైన ఆకారం కలిగి ఉండేవని మన పురాణాలు చెప్తున్నాయి. పూర్వం నిశాకరుడు అనే మహర్షి ఆశ్రమంలో ఈ రెండు పక్షులు నివసించేవంట. ఒకరోజు నిశాకరుడు దేవతల దర్శనం కొరకే స్వర్గలోకానికి వెళ్తాడు. ఆ సమయంలో ఈ రెండు పక్షులు చిన్న చిలిపి ఆలోచన వచ్చింది. ఆ చిలిపి ఆలోచన ఏంటంటే, వీళ్ళిద్దరి మధ్య ఒక చిన్న పోటీ పెట్టుకున్నారు. ఎవరు వాళ్ళకన్నా ఎత్తు ఎగరగలరో, ఎవరైతే సూర్యాస్తమయం అయ్యే లోపు, సూర్యాస్తమయం అంటే సూర్యుడు అస్తమించే సమయం లోపు సూర్య భగవానుడి దగ్గరికి, సూర్యమండలానికి ఎవరైతే వెళ్తారో వాళ్లే విజేత, వాళ్లే గొప్పవాళ్ళు అని. అప్పుడు ఈ అన్నదమ్ములిద్దరూ పోటీకి అంగీకరించుకుని ఇద్దరూ సూర్యమండలానికి వెళ్తూ ఉంటారు. ఆ సూర్యుడి దగ్గరికి వెళ్లే కొద్దీ సూర్యుడి యొక్క తేజస్సు, సూర్యుడి యొక్క వేడికి తమ్ముడు కింద పడిపోతూ ఉంటాడు. ఎందుకంటే ఆ సూర్యుడి యొక్క వేడిని తట్టుకోవడం ఎవరి వల్ల కాదు. అందువల్ల ఆ పక్షి కింద పడిపోతూ ఉంటుంది. అన్నగారు తన తమ్ముణ్ణి ఆ సూర్యుడి కాంతి నుంచి తన బలమైన రెక్కలతో ఆ వేడిని ఆపి ఆ తమ్ముని రక్షిస్తాడు. ఆ సమయంలో తమ్ముడు సురక్షితంగా ఒకచోట అడవిలో పడిపోతాడు. కానీ అన్నగారు ఆ సూర్యుడి యొక్క వేడికి, సూర్యుడి యొక్క తేజస్సుకి తన బలమైన రెండు రెక్కలు కాలిపోయి నిశాకరుడు ఆశ్రమం ముందే పడిపోతాడు. ఆ పక్షి తన ఆశ్రమం ముందు పడిపోతున్న విషయం గమనించిన ఈ మహర్షి వెంటనే ఆ పక్షి దగ్గరికి వెళ్ళి, అయ్యో, మీరు ఎంత తప్పు పని చేశారు అని బాధపడతాడు. ఆ రెండు పక్షులే సంపాతి, జటాయువు. అప్పుడు మహర్షి జటాయువుతో ఇలా అంటాడంట, నువ్వేం బాధపడకు, మీ ఇద్దరి జన్మలు, జటాయువు సంపాతి అనే మీ ఇద్దరి జన్మలు ఆ శ్రీ మహావిష్ణువు చేతిలోనే సార్థకమవుతుంది అంటాడు. ఆ శ్రీ మహావిష్ణువు కిందకి వచ్చినప్పుడు ఆ స్వామికి సహాయపడే జన్మలు మీ ఇద్దరివి. ఇప్పటి నుంచి 8000 సంవత్సరాల తర్వాత ఇది జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు శ్రీరాముడి రూపంలో ఈ భూమి మీదకి వస్తారు. ఆ సమయంలో ఆ స్వామికి నువ్వు సహాయం చెయ్యాలి. త్రేతాయుగంలో రావణాసురుడు అనే మహారాక్షసుడు సీతాదేవిని అపహరించి తీసుకెళ్ళిపోతాడు. ఆ సీతాదేవి ఎవరో కాదు, ఆ శ్రీరామచంద్రమూర్తి పత్ని. ఆ సీతాదేవిని వెతుక్కుంటూ కొన్ని కోట్లలో వానరులు ఈ ద్వారా వస్తారు. ఆ సమయంలో నువ్వు ఈ మహాకార్యంలో నువ్వు పాలు పంచుకోవాలి. ఆ కోట్ల మంది వానరులకి నువ్వు సీతామాత జాడని చెప్పగలిగితే నీ రెండు రెక్కలు వచ్చేస్తాయి, నువ్వు పూర్వ వైభవాన్ని పుంజుకుంటావు, నీ యవ్వనం వస్తుంది అని ఆ మహర్షి చెప్తాడు. అప్పటి నుంచి ఆ పక్షి అయిన సంపాతి దక్షిణ దిక్కులో ఉన్న ఒక గృహలో సముద్ర ఒడ్డున నివసిస్తూ ఉంటుంది. 8000 సంవత్సరాలు ముగుస్తాయి.
కొన్ని కోట్ల సంఖ్యలో వానరులు దక్షిణ భారతదేశానికి వస్తారు సీతమాత జాడ కొరకై. ఎక్కడ చూసినా సీతామాత వాళ్ళకి కనిపించకపోవడంతో వాళ్ళు చాలా నిరాశపడతారు. సీతామాత జాడ కనిపించకపోవడంతో వానరులందరూ నిరాశ చెందుతారు. అప్పుడు అక్కడున్న వారంతా ప్రాయోపవేశం చేద్దామనుకుంటారు. ప్రాయోపవేశం చేసి ఒక గృహలో మరణిందాం అనుకుంటారు. ప్రాయోపవేశం అంటే ఆహారం తీసుకోకుండా ఉపవాసం చేసి మరణించడం అని అర్థం. ఆ గృహలో ఉన్న పెద్ద పక్షి, ఆహా, ఇది మహా అద్భుతం, ఆహారం నా కాళ్ల దగ్గరికే వచ్చి పడింది. వీళ్ళు ప్రాయోపవేశం చేసిన తర్వాత మరణిస్తారు. ఆ మరణించిన తర్వాత వీళ్ళని పీక్కు తినచ్చు అని ఆనందంగా ఉంటుంది. ఈరోజు నాకు మంచి విందు అని ఆ పక్షి కాసు కూర్చుంటుందంట. అప్పుడు అంగదుడు ఇలా అంటాడంట, జటాయు పక్షేమో శ్రీరాముడికి సహాయం చేద్దామని ప్రాణాలు వదిలింది. ఈ పిచ్చి పక్షేమో శ్రీరాముడికి సహాయం చేసే మమ్మల్ని ప్రాణం తీద్దామని కాసు కూర్చుంది. అది విన్న సంపాతి, ఏంటి నా తమ్ముడు జటాయువు మరణించాడా అని ఆశ్చర్యంతో కుమిలి కుమిలి బాధపడుతుంది. అంగదుడితో సంపాతి అసలు నా తమ్ముడు జటాయువు ఎలా మరణించాడు అని అడగగా అంగదుడు శ్రీరాముడి యొక్క చరిత్ర మొత్తం చెప్తాడు. సంపాతి బాధతో నన్ను ఆ సముద్ర ఒడ్డుకి చేర్చగలరా అని అడుగుతుంది. ఎందుకంటే మరణించిన తమ్ముడు జటాయువుకి తర్పణాలు వదలడానికి. ఆ తరువాత ఈ కోట్లాది మంది వానరులకి అంగదుడికి సీతామాత యొక్క జాడ వివరాలు చెప్తుంది. మా గురువు నాకు చెప్పారు, ఈ మహోన్నతమైన రామకార్యంలో నేను పాలు పంచుకోవాలని. ఈ కోట్ల మంది వానరులతో అంగదుడితో ఇలా అంటాడు సంపాతి, రావణాసురుడు సీతామాతని అపహరించి తీసుకెళ్తున్న సమయంలో నా కొడుకు నాకు ఆహారం తీసుకురావడానికి బయటికి వెళ్తాడు. ఆ సమయంలో నా కొడుకు ఆ రావణాసురుడు అపహరించిన సీతామాతను చూశాడని, నేను అది చూశానని ఈ అంగదుడితో ఈ వానరులతో చెప్తాడు. అదిగో దక్షిణ దిక్కులో ఉన్న ఆ లంకలో ఆ రావణాసురుడు సీతామాతని దాచాడు అని వివరణిస్తాడు. అది చెప్పగానే సంపాతికి పూర్వవైభవం పుంజుకుంటుంది, యవ్వనం వస్తుంది, తన రెండు రెక్కలు వస్తాయి. ఆ రెండు రెక్కలు రావడంతో రయ్యమని ఆకాశంలోకి ఎగిరిపోతుంది. మనకి మిరాయి మూవీలో చూపించినటువంటి సంపాతి ఈ సంపాతి ఒకటే. అప్పటి నుంచి ఆ త్రేతాయుగం కాలం నుంచి ఈ సంపాతి ఎప్పటికీ నివసిస్తుందని, దైవ కార్యాల కొరకై ఈ సంపాతి రక్షిస్తూ ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి. కొన్ని అతీత నిధులకి అది రక్షణగా ఉంటుందని, కొన్ని రహస్య ద్వారాలకి కూడా ఈ పక్షి రక్షణగా ఉంటుంది అని మన పురాణాలు చెప్తున్నాయి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం Ajaysriని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కంటెంట్కి మీరు కనెక్ట్ అయి ఉంటే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి.